ఏదైతే ఏపీలో కొత్తగా virus ఎంటర్ అయిందో ఆ వైరస్కి సంబంధించి ఆరోగ్య శాఖ మంత్రి గారు అయితే కీలక press మీట్ పెట్టడం అయితే జరిగింది. సో ఈయన ఏం చెప్తున్నారు ఏంటి పూర్తి వివరాలు అయితే ఇప్పుడు చూద్దాం మనం. సో ముందుగా చూసుకున్నట్లయితే జీబీఎస్పై ఆందోళన వద్దు, వ్యాక్సిన్ల కోసం ఇండెంట్ పెట్టాం, ఎవరూ కంగారు పడే ప్రసక్తి అయితే లేదు. ఏపీలో గులియన్ బారీ సిండ్రోమ్, ఇక్కడ జీబీఎస్ అనమాట, దీనిపై నిరంతర సమీక్షిస్తున్నామని రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ గారు తెలిపారు. అనంతపురంలో ఆయన మీడియాతో మాట్లాడారు. జీబీఎస్పై ఆందోళన వద్దని, వ్యాక్సిన్ల కోసం ఇండెంట్ పెట్టినట్లు తెలిపారు. బర్డ్ ఫ్లూ మనుషులకు సోకిందనేది కేవలం వదంతులేనని పేర్కొన్నారు. ఇక కూటమి నేతల మధ్య ఎలాంటి అంతరాలు లేవని కూడా ఈయనైతే చెప్పారు. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఈ జీబీఎస్ అనేది ఇటీవల ఏపీలో భారీగా కొత్త వైరస్తో కేసులు అయితే వస్తూ ఉన్నాయన్నమాట. దీని కారణంగా రాష్ట్రంలో అనేక జిల్లాల్లో కొత్తగా కేసులు అయితే వెలుగు చూస్తున్నాయి. వారందరూ కూడా హాస్పిటల్కి అయితే పరిగెడుతూ ఉన్నారు. దీనికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం ఎవరు కూడా కంగారు అయితే పడొద్దని, దీనికి సంబంధించి వ్యాక్సిన్ల కోసం ఇండెంట్ అయితే పెట్టామని, ఈ వ్యాక్సిన్లు వచ్చిన వెంటనే వీరందరికీ కూడా వ్యాక్సిన్లు అయితే వేస్తామని, అవసరమైతే అనుమానితులందరికీ కూడా వ్యాక్సిన్లు అయితే వేస్తామని చెప్పేసి చెప్తూ ఉన్నారన్నమాట. సో ప్రజలందరికీ కూడా భరోసా అయితే కల్పిస్తూ ఉన్నారు. ఎవరు కంగారు పడొద్దని హాస్పిటల్కి అయితే రావాలని చెప్తున్నారు. వ్యాక్సిన్లు వచ్చిన వెంటనే వ్యాక్సిన్లు అయితే అందరికీ వేస్తామని చెప్తున్నారు. సో ఇది మనకు కొత్తగా వచ్చిన virus అనమాట మన ఏపీకి ప్రజెంటు. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.